నెల్లూరు జిల్లా పొదలకూరులో జనవరి ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పట్టణంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. ఆయా శాఖల అధికారులు తమ కార్యాలయాల్లో జాతీయ జెండాను ఎగరవేశారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శివకృష్ణయ్య జాతీయ జెండా ఎగరవేయగా పోలీస్ స్టేషన్లో సీఐ శివరామకృష్ణారెడ్డి, ఎస్ఐ హనీఫ్ జెండా వందనం చేశారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ నరసింహారావు, ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ ప్రసాద్ జాతీయ జెండాను ఎగరవేశారు. ప్రభుత్వ కార్యాలయాల ఆవరణలన్నీ రంగు కాగితాల తోరణాలతో అలంకరించారు. విద్యార్థులకు మిఠాయిలు, కేకులు, చాక్లెట్లు పంచిపెట్టారు. అనంతరం పలువురు గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యత గురించి వ్యాఖ్యానించారు.
మీడియా మిత్రులకు అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మనం సంవత్సరంలో రెండుసార్లు జరుపుకుంటాము, జెండా ఎగరేస్తాము. మొదటిది ఆగస్టు పదిహేనవ తేదీన, అలాగే జనవరి ఇరవై ఆరున రెండు రోజులు జెండాని ఎగరేస్తాము. ఆగస్టు పదిహేను అంటే ఆ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది, దానిని పురస్కరించుకొని ఆ రోజు జెండా ఎగరేస్తాం. మరి ఈ రోజు ఎందుకు ఎగరేస్తున్నాము? గణతంత్ర దినోత్సవం అంటే ఏంది అంటే, ఈరోజు మనకి ఒక మాటలో చెప్పాలంటే పూర్తి స్వాతంత్రం వచ్చిందని అర్థం. ఎందుకు పూర్తి స్వాతంత్రం? ఆగస్టు పదిహేను వచ్చింది స్వాతంత్రం కాదా అంటే, ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చింది, కానీ అప్పటికి కూడా మన పాలనంతా కూడా అంతకుముందు ఉన్నటువంటి బ్రిటిష్ వారి పాలనను అనుసరించి సాగుతుండేది. కానీ ఈ రోజు నుంచి మన రాజ్యాంగాన్ని మనం నిర్మించుకొని దానిని అమల్లోకి తెచ్చుకొని మన రాజ్యాంగాన్ని బట్టి మనం మన పాలన మనం సాగించుకుంటున్నాము. కాబట్టి ఈ రోజు నుంచి మనకి పూర్తి స్వాతంత్రం వచ్చినట్టుగా భావిస్తాం. దానిని పురస్కరించుకొని ఈరోజు మనం గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటాము. అయితే ఏమి బ్రిటిష్ వాళ్ళ పాలన ఎందుకు మనం సాగించకూడదు, మనం ఎందుకు రాజ్యాంగం నిర్మించుకున్నాము అంటే, బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని విడిచిపెట్టిపోయేసరికి మన దేశం చాలా వెనకబడి ఉంది. మన దేశం అభివృద్ధి చెందాలి అంటే ఇక్కడ నాయకులు, ఇక్కడ ప్రజల యొక్క అవసరాలను బట్టి రాజ్యాంగం ఉండాలి. దానిని బట్టి పాలన సాగిస్తేనే మన దేశం ముందుకి అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో మన వాళ్ళు అప్పట్లో మన కోసం, మన ప్రజల అవసరాల కోసం, మన దేశ అవసరాల కోసం, మన దేశ పరిస్థితులను బట్టి మన రాజ్యాంగాన్ని నిర్మించారు. దానిని బట్టి ఇప్పుడు పాలన సాగు.
మన సొంత రాజ్యాంగాన్ని రచించుకోవటం, అమలుపరుచుకోవటం జరిగింది.
సో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తర్వాత మనం మన యొక్క సొంత పరిపాలనను చేసుకోవటం జరిగింది. దానికంటే బిఫోర్ బ్రిటిష్ యొక్క బ్రిటిష్ ప్రభుత్వం యొక్క రాజ ప్రతినిధి ఉండేవారు టెక్నికల్గా, వారి పేరు మీదే రాజ్యాంగ పరిపాలన జరుగుతూ ఉండేది. మనకి స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినా కానీ టెక్నికల్గా మాత్రము వచ్చిన తర్వాత కూడా వన్ ఇయర్ వరకు బ్రిటిష్ వైస్రాయ్ ఉండేవాడు. లార్డ్ మౌంట్ బాటన్ పేరు మీద పరిపాలన జరిగేది వన్ ఇయర్ వరకు కూడా. వన్ ఇయర్ తర్వాత అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ జూన్ వరకు కూడా, జూన్ జూలై వరకు కూడా లార్డ్ మౌంట్ బాటన్ ఉండేవాడు. అతని పేరు మీదే పరిపాలన జరిగేది. నలభై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలైలో అప్పుడు కూడా బ్రిటిష్ ప్రభుత్వం వారు నిర్దేశించిన ఒక అంటే మన మన ఇండియన్సే మనమే మనం ప్రతిపాదించిన బ్రిటిష్ వారు నియమించిన వైస్రాయ్, చివరి వైస్రాయ్ పరిపాలన జరిగింది. ఆయన పేరేంటి? చక్రవర్తుల రాజగోపాలాచారి. ఆయన పేరు మీద పరిపాలన జరుగుతూ ఉండేది. అయినా కానీ ఆయన మన వ్యక్తి అయినా కానీ నియమించింది బ్రిటిష్ వాళ్ళే. సో ఎప్పుడైతే పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఆరు తారీఖున మన సొంత రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకున్నామో అప్పటి నుంచి మన యొక్క సొంత పరిపాలన మొదలైంది. రాష్ట్రపతి గారిని ఎన్ను ఎన్నుకోవడం కానివ్వండి, ప్రతిదీ ఇంకా మన యొక్క సొంత ఇంకా బ్రిటిష్ వారి యొక్క ఎట్లాంటి ఆనవాలు లేకుండా, వాళ్ళ యొక్క అజమాయిషి కానీ వాళ్ళ యొక్క ప్రతిపాదన ఏది ఏది లేకుండా మన యొక్క సొంత రాజ్యాంగం ప్రకారము రాష్ట్రపతి గారిని.
అందరికీ నమస్కారములు. ఈరోజు అందరికీ డెబ్బై ఆరు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
కొంచెం గట్టిగా సార్.
పంతొమ్మిది వందల యాభై జనవరి ట్వంటీ సిక్స్న మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ కాన్స్టిట్యూషన్ కమిటీకి అధ్యక్షతన ఈ దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలలు కమిటీ డ్రాఫ్టింగ్ కమిటీ ఫామ్ అవ్వటం, మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో ఉన్న మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్ని తీసుకొని మనకి ఒక రాజ్యాంగాన్ని రూపొందించారు.
రేట్
ఈ రాజ్యాంగం నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న అమల్లోకి వచ్చింది. ప్రపంచంలో కల్లా అత్యుత్తమైన రాజ్యాంగం ఏంటంటే అది మనదేను. నిజంగా వాళ్ళ యొక్క సాక్రిఫైజెస్ కానీ, ఈవెన్ ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా తను దాని రాజ్యాంగాన్ని రచించటం, అధ్యక్షత వహించటం, అది కంప్లీట్ సకాలంలో పూర్తి చేయటం, నిజంగా వాళ్ళ త్యాగాలు అనేవి మరవలేనివి. మన పొదలకూరు హాస్పిటల్కి సంబంధించి హాస్పిటల్ డెవలప్మెంట్ చైర్మన్ సర్వేపల్లి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు హాస్పిటల్కి డయాలసిస్ సెంటరు అనౌన్స్ చేయటం, వెంటనే అది ఆ వర్క్ కూడా స్టార్ట్ అవ్వటం, తొందరలోనే చాలా తొందరగానే డయాలసిస్ సెంటర్ అనేది మనకి రెడీ అవ్వటం, ఒక వారం పది రోజుల్లో డయాలసిస్ సెంటర్ కూడా స్టార్ట్ అవబోతుంది. ముందు ఐదు బెడ్స్తో అన్నట్టు అనుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే గారే ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎనిమిది బెడ్స్ డయాలసిస్ సెంటర్ అంటే పర్ డేకి పదహారు మందికి మనం పొదలకూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో మనం డయాలసిస్ చేస్తున్నాము. నిజంగా పొదలకూరు సరౌండింగ్ ఉన్న ప్రజలకి ఇది ఒక వరము. రెండోది ఈ